కర్మ నీకు ముఖ్యమంత్రి చేసినందుకు ఈ చెప్పు తీసుకొని ఇటా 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 నేనే కొట్టుకోవాలా ముఖ్యమంత్రి చేసినందుకు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినందుకు ఇట్టా చెప్పు తీసుకొని కొట్టుకోవాలా? ఎందుకంటే కుల సంఘాలని ప్రజా సంఘాలని తీసుకొని వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చాను కదా, అందుకని నాకు తగిన శాస్తి జరిగింది. ఈ నా చెప్పుతో నేనే కొట్టుకుంటున్నా. ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి డీజీపీ గారు, గుంటూరు జిల్లా అర్బన్ ఎస్పీ గారు మరి నన్ను ఈ విధంగా వేధిస్తా ఉన్నారు, మా హక్కులను కాలరాస్తా ఉన్నారు. ఏంటిది ఈ వ్యవస్థ? ఇది ప్రజాస్వామ్య దేశమా లేక రాచరిక పాలన? ఇది మంచి పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిజంగా నువ్వు నాకు న్యాయం చేయకపోతే నిన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి దించేంత వరకు పోరాడతా, నీ మీద కేసులు వేస్తా ఖచ్చితంగా. ఎందుకంటే నువ్వు ముద్దాయివి.